Hi friends, welcome to NA Facts Telugu. ముందుగా అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ వస్తుందంటే చాలు పల్లెటూళ్ళల్లో పండగ వాతావరణం మొదలవుతుంది. ఈ పండుగ వేళ పట్టణాల్లో ఉండే వాళ్ళంతా సొంతూర్లకు బయలుదేరుతారు. అయితే సంక్రాంతికే ఎందుకని ఎక్కువగా సొంతూరికి బయలుదేరుతారు? అందుకు గల కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం మకర సంక్రాంతి పండుగకు ఒకరోజు ముందుగా అంటే జనవరి 13న సోమవారం నాడు భోగి పండుగ వస్తుంది. ఈ సమయంలో సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి గజగజ వణికే చలిలో భోగి మంటలను వేయడం ద్వారా పండుగ సంబరం మొదలవుతుంది. ఇదే రోజున చిన్నారులకు భోగి పళ్ళను పోస్తారు. పురాణాల ప్రకారం భోగి పండుగ రోజునే బదిరవనంలో శ్రీహరిని పసిబాలుడిగా మార్చి దేవతలందరూ బదరీ పళ్ళు అంటే రేగుపళ్ళతో అభిషేకం చేశారు. అవే కాలక్రమేణా రూపాంతరం చెంది భోగిపళ్ళుగా మారాయి. చిన్నపిల్లలకు ఇలా పూలు, భోగిపళ్ళు పోయడం వల్ల వారు ఆరోగ్యంగా ఉంటారని చాలామంది నమ్ముతారు. జ్యోతిష్య శాస్త్రం తెలుగు పంచాంగం ప్రకారం సూర్యుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి సంచారం చేసిన సమయంలోనే మకర సంక్రాంతి పండుగ ప్రారంభమవుతుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది జనవరి 14వ తేదీన మకర సంక్రాంతి పండుగ వచ్చింది. ఈ పవిత్రమైన రోజునే సూర్యుడు దక్షిణాయనం పూర్తి చేసుకొని ఉత్తరాయణం పుణ్యకాలాన్ని ప్రారంభిస్తాడు. ఈ సమయంలో ప్రతి ఒక్కరూ తమ సామర్థ్యం మేరకు దాన ధర్మాలు చేయాలి. ఇలా చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని నమ్ముతారు. కొత్తగా పెళ్లి చేసుకున్న వారు బొమ్మల నోము, సావిత్రి గౌరీ వ్రతం చేస్తారు. మరికొందరు మకర సంక్రాంతి రోజున తమ పూర్వీకుల ఆత్మశాంతి కోసం తమ సామర్థ్యం మేరకు దాన ధర్మాలు చేస్తారు. ఈ 3 రోజుల పాటు కోనసీమలో కోడిపందాలు జోరుగా కొనసాగుతాయి. కేవలం కోడి పందాలు మాత్రమే కాదు, ఎడ్ల పందాలు కూడా నిర్వహిస్తారు. కృష్ణా, గుంటూరు, తూర్పు, పశ్చిమ గోదావరిలో కోడి పందాలు నిర్వహిస్తే ప్రకాశంతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో ఎడ్ల పందాలు నిర్వహిస్తారు. ఈ పందాలు తెలుగు సాంప్రదాయాలకు ప్రతీకగా భావిస్తారు. అయితే ఈ పందాల్లో కోట్ల రూపాయల బెట్టింగులు సైతం యథేచ్ఛగా జరుగుతాయి. అంతేకాదు, పురాణాల ప్రకారం మకర సంక్రాంతి రోజునే భగీరథుడు తన తపస్సుతో ఆకాశంలో ఉండే గంగమ్మను భూమిపైకి తీసుకొని వస్తాడు. ఈ రోజున గంగానది భూమిపైకి వచ్చిందని నమ్ముతారు. కాబట్టి ఈ పవిత్రమైన రోజున గంగానదిలో లేదా ప్రవహించే నీటిలో స్నానం చేస్తే పుణ్యఫలాలు పొందుతారని నమ్ముతారు. తమ పూర్వీకులకు తర్పణం సమర్పించేందుకు భగీరథ మహర్షి గంగమ్మను భూమిపైకి ఆహ్వానిస్తాడు. తన ప్రతిపాదనను అంగీకరించి మకర సంక్రాంతి రోజున భూమిపైకి వస్తుంది. అందుకే ఈ రోజున మకర సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. మకర సంక్రాంతి పండుగ రోజు ముగిసిన తరువాతి రోజు కనుమ పండుగ. ఈ రోజున తమ పశువులను అందంగా అలంకరించి వాటికి ఇష్టమైన దానా పెడతారు. నాలుగవ రోజున ముక్కనుమ నాడు మాంసాహారం తీసుకుంటారు. ఇలా 4-5 రోజుల పాటు పండుగ సంబరాలంతా పల్లెటూళ్ళల్లోనే కనిపిస్తాయి. ఈ సంబరాలను కనులారా చూసి తనివితీరా ఆస్వాదించేందుకు సొంతూరికి బయలుదేరుతారు. పండుగ ముగిసిన తర్వాత అందరూ మళ్ళీ పట్నం బాట పడతారు. సంవత్సరానికి సరిపడేంత సంతోషాన్ని తీసుకుని వెళ్తారు. అందుకే సంక్రాంతిని సరదాల సంక్రాంతిగా నమ్ముతారు. ఈ సంవత్సరం మీరు పండుగను ఎలా జరుపుకున్నారు? ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. NA Facts Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.